శనివారం యాలాల మండలం రస్నాం గ్రామంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అసైన్డ్ భూములు సాగు చేసే రైతు కుటుంబాలకు మంజూరైన బోర్ డ్రిల్లింగ్ ను స్థానిక కాంగ్రెస్ నాయకులతో అధికారులతో కలిసి ప్రారంభించిన తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులకు ప్రభుత్వ పథకాలు అందిస్తున్నామని, ఈ పథకానికి పైలట్ ప్రాజెక్టు క్రింద ఈ గ్రామాన్ని ఎంపిక చేశామని, గ్రామంలో మొత్తం పన్నెండు యూనిట్స్ కింద బోరు మరియు మోటార్ ట్రాన్స్ఫారం ఉచితంగా అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, మాజీ మండల పార్టీ అధ్యక్షులు భీమయ్య, సంగెం హనుమంతు, జనార్దన్ రెడ్డి, గాజుల మన్నాన్, పల్లెరాజు, రఘురాం రెడ్డి, యువ నాయకుడు Veeresham, M P D O Pushpaleela, M P O Yadaiah, S C corporation E D Babu, Moses, Congress party కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం బెనిఫిషియల్ అంటే లబ్ధిదారులు ముప్పై ఏడు మందిగా వచ్చారు. ముప్పై ఏడు మందికి పదమూడు బ్లాకులుగా పదమూడు పాయింట్లు పదమూడు చోట్ల మనకు చేయడం జరుగుతుంది. ఇది ఒక్కొక్క పాయింట్ కి తక్కువలో తక్కువ ఇద్దరు బెనిఫిషియల్ ఉంటారు. తక్కువలో తక్కువ రెండున్నర ఎకరాలు కవరేజ్ ఉంటుంది. అది పోతే ఎక్కువ ఎక్కువగా ఎంతైనా ఉండొచ్చు, పది పది మంది బెనిఫిషియల్ ఉండొచ్చు. ఎకరాలు వచ్చేసి పది ఎకరాలు కానీ పన్నెండు ఎకరాలు కూడా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి.
లొల్లి పెడితే ఇల్లు రాదు, అడిగితే ఇల్లు వస్తుంది. లొల్లి పెడితే కరెంటు మీటర్లు రావు, అడిగితే కరెంటు మీటర్లు వస్తారు. లొల్లి పెడితే ఎస్సీ కార్డు లోన్లు రావు, అడిగితే వస్తాయి. లొల్లి పెడితే రావు. మన ఎమ్మెల్యే మన రాష్ట్రానికి సమాజ ఎన్నో సందర్భాల్లో ఎన్నో సార్లు వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది చాలా లేకపోతే మనకు ఈరోజు ఖచ్చితంగా మన మనకు మనోహర్ రెడ్డి.
మనం బోర్లు వేసినా కానీ నీళ్లు పడతాయని చెప్పి గ్రౌండ్ రిపోర్ట్ కూడా జియాలజిస్ట్ వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ కూడా రికమెండ్ చేయడం జరిగింది. వాళ్ళు చేసిన రికమెండ్ ద్వారానే దాదాపు పన్నెండు పదమూడు బోర్లు ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి, ఏదో తూతు మంత్రంగా బోర్లు వేసి అక్కడ పోవడం కాదు, బోర్లు వేసిన తర్వాత ఖచ్చితంగా దానికి కరెంటు కూడా ఇప్పించి, దానికి మోటార్ కరెంటు మోటార్ కూడా ఫిట్ చేసి ఖచ్చితంగా నీళ్లు బయటికి తీసి అది వ్యవసాయానికి సమ వచ్చే విధంగా చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకొని మీకు అందరికీ చేపిస్తానని చెప్పి కూడా రాష్ట్రం మా సోదరులకు అందరూ కూడా చెప్తా ఉన్నాను. రాష్ట్రం గ్రామంలో చెప్పిన గత పదిహేను సంవత్సరాల ముందు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎన్లే ఇచ్చిర్రు, మళ్ళీ ఒక ఇల్లు అంతా కూడా విధ్వంసం చేసిన, ఒక పక్క ఆర్థిక విధ్వంసాన్ని సరిదిద్దుకుంటూ మళ్ళీ మీ సంక్షేమ పథకాలంతా కూడా బీద బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా చెయ్యాలని ఒక మంచి ఉద్దేశంతోనే ఈరోజు ఈ మళ్ళీ ఈ గ్రామీణ స్థాయి నుంచే సంక్షేమ పథకాలు బీదలకు అందినప్పుడే ఆ గ్రామం బాగుపడుతుంది, పల్లె బాగుపడుతుంది, పట్టణం బాగుపడుతుంది, మండలం బాగుపడుతుంది అనే ఒక మంచి కాన్సెప్ట్ తోనే ఈ రోజు ఇల్లు లేని వారికి అందరూ కూడా రాష్ట్రం గ్రామంలో మళ్ళొకసారి మీకు అందరికీ మాటిస్తున్నాను. తప్పకుండా మా సెక్రటరీ కూడా ఉన్నాడు. ఎవరైతే నిరుపేదలు ఇల్లు లేని వారు ఉంటారో వారికి అందరూ కూడా నేను తక్షణమే రేపటి నుంచే సర్వే చేసి తక్షణమే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వారికి అయితే ఎవరైతే ఉంటారో ఇప్పుడు ముప్పై ఇండ్లు వస్తున్నాయి, ఆగస్టు తర్వాత ముప్పై ఇండ్లు వస్తాయి. మీ రాష్ట్రంలో ఇల్లు లేని వారికి అందరూ కూడా ఇల్లు కట్టించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. మీరు నా దగ్గరికి రండి. పార్టీలకు రహితంగా ఎలక్షన్స్ వచ్చిన తర్వాత పార్టీలు చూద్దాం. ఎలక్షన్స్ పెట్టినప్పుడు ఎవరు పార్టీ వాళ్ళు చూసుకోండి. పార్టీ డెవలప్మెంట్ ఇప్పుడు నన్ను ఎమ్మెల్యేగా గెలిపి
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.